జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇక్కడికి వచ్చినటువంటి హిందువ ప్రియమైన సోదరులకు, సోదరమణులకు, మన మీడియా సోదరులకు, ఈ హైందవ శంఖారావానికి వచ్చినటువంటి ప్రజానీకానికి కడప జిల్లా హిందూ పరిషత్ సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మాది కడప జిల్లా థర్మల్ స్టేషన్ పవన్ నుంచి దాదాపు కొన్ని బస్సులతో మేము ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమం చూస్తా ఉంటే మన హిందుత్వాన్ని ఇంకా ముందుకు తీసుకోవాలని మనం ప్రతి ఒక్కరు కూడా ఈ దేవాలయ పరిరక్షణ సంస్థను మనం కాపాడాలి. రాబోయే కాలంలో హిందుత్వాన్ని మనం ఇంకా ముందుకు తేవాలని ఈ ఇటువంటి కార్యక్రమాలు ఎంతో మంది ఈరోజు కొన్ని రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి వచ్చి ఈ హైందవ శంఖారావాన్ని దిగ్విజయంగా చేసినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మన దేవాలయాలు ఈరోజు చూస్తే ఎక్కడ చూసినా టికెట్, ఎక్కడ చూసినా అర్చలు, ఎక్కడ చూసినా పూజారులు దోపిడీలకు మన రాష్ట్రం చాలా ఇబ్బంది పడుతుంది. ఈ రోజు గుడికి పోవాలంటే ఒక హిందువుగా చాలా భయపడుతున్నారు. అక్కడికి పోతే ఫస్ట్ నుంచి కూడా క్యూలో ఉండాలి, అక్కడికి పోతే డబ్బులు ఇవ్వాలి. దేవుని విషయాన్ని కూడా ఈ రోజు తిరుమల పోతే ఎంతో మీరు చూసి ఉంటారు. ఈ రోజు శ్రీశైలం పోయినా కానీ, విజయవాడ పోయినా కానీ, ఏ దేవాలయమైనా కానీ కుంభకోణాలు జరుగుతున్నాయి. పెద్ద పెద్ద అధికారులు ఈవోగా ఉండి, రాష్ట్ర మంత్రులుగా ఉండి ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే హిందువు కాబట్టి సిగ్గుచేటని మీకు మీ వాళ్ళందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రాజకీయంగా పోకుండా మనమందరం కూడా ముందుండి ఈ కార్యక్రమాన్ని పల్లె పల్లెలకు, గ్రామ గ్రామాలకు తీసుకొని పోయి ఈ కార్యక్రమాలు జయప్రదం చేయాలని మీడియా సోదరులకు ఇటువంటి కార్యక్రమాలు మాకు సహకరించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై శ్రీరామ్.